ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వైశాఖ బహుళ అష్టమి మంగళవారము. మనము వైశాఖ మాస వ్రత మహాత్మ్యం గురించి ప్రతిరోజు తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక ఆసక్తికరమైన యథార్థ గాథ గురించి శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకి చెప్పిన విధంగా నారద మహర్షి అంబరీషుడికి ఇలా చెప్తున్నాడు. పూర్వము గోదావరి నదీ తీరమందు ఒక బ్రాహ్మణుడు వైశాఖ స్నానార్థమై వెళుతూ ఉన్నాడు. దారిలో మార్గమధ్యంలో అరణ్యంలో ఒక బోయవాడు ఈయన్ను చూసి ఈతనికి ఉన్న కుండలాలు మరియు పాదుకలు గొడుగు లాక్కొని వెళ్ళగొట్టాడు. అయితే ఈ బ్రాహ్మణుడు ఒక చెట్టు కిందకు వెళ్ళి ఆ తర్వాత గడ్డి మీద నిలబడి తాను చాలా అవస్థలు పడుతూ అలాగే తన ప్రయాణాన్ని గోదావరి తీరానికి కొనసాగిస్తున్నాడు. ఇక ఈ కిరాతుడు ఆ బ్రాహ్మణుని చూసి జాలిపడి తను లాక్కున్నటువంటి గొడుగును పాదుకలను అతనికి ఇస్తే ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి నీకు చాలా శుభాలు కలుగుతాయి అని దీవించాడు. అప్పుడు ఆ కిరాతుడు ఆశ్చర్యపోయి, నేను నీ దగ్గర లాక్కున్న గొడుగు పాదుకలే కదా నీకు ఇచ్చాను అంటే, అయినా కానీ ఈ వైశాఖ మాసంలో నీకింత జాలి కలగటం, ధర్మము బుద్ధి కలగటం ఈ వైశాఖ మాస విశేషము. మామూలు కంటే కూడా ఈ వైశాఖ మాసంలో ఎవరైతే దానం చేస్తారో, ధర్మబుద్ధితో ఆచరిస్తారో వారిని శ్రీమన్నారాయణుడు సదా రక్షిస్తాడు. ఇది ఎంతో పవిత్రమైన వైశాఖ మాసము అంటూ వైశాఖ మాస మహాత్యాన్ని వివరిస్తే అక్కడ ఒక సింహము ఏనుగు పోరాడుతూ కనిపించాయి. ఆ రెండు కూడా ఆ యుద్ధాన్ని పోరాటాన్ని ఆపి దేవతా స్వరూపాలతో నిలబడినాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఓయి మీరెవ్వరు అని అడిగితే, మేమిరువురము మతంగ మహర్షి యొక్క పుత్రులము. ఒకసారి మా తండ్రి గారు వైశాఖ వ్రతం చేయమంటే మేము చేయనందుకు నా మా తండ్రి గారు ఇలా శపించారు. మాకు ఈరోజు మీ దయ వలన శాప విముక్తి కలిగినది అంటూ చెప్తే ఆ కిరాతుడు ఈ యొక్క సింహము మరియు ఏనుగు వీరందరూ కూడా ఈ వైశాఖ మాస వ్రత మహాత్యాన్ని విని ఎంతో సంతోషపడి అప్పటి నుండి కూడా ఇంకా శ్రద్ధాభక్తులతో వైశాఖ మాస వ్రతాన్ని చేయనారంభించాయి. ఇలా ఈ పవిత్రమైన వైశాఖ మాసంలో ఈ కథ విన్న వారందరూ ధన్యులే. నచ్చిన వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ పరమాత్మ. హరి ఓం.